నమస్తే. ఈ మధ్యకాలంలో నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో కానివ్వండి, వాట్సాప్‌లో కానివ్వండి, లేకపోతే నా వెల్ విషెస్‌లో, నాకు సంబంధించిన ఫాలోవర్స్‌లో, నా క్లయింట్స్ కానివ్వండి, చాలామంది అడిగిన క్వెషన్ ఏంటంటే, మేడం మేము జెమ్ స్టోన్ కానివ్వండి, క్రిస్టల్స్ కానివ్వండి, కరుంగలి మాల కానివ్వండి, లేకపోతే ఏ మాలలు వేసుకున్నా సరే, వేసుకున్న కొత్తలో మాకు రిజల్ట్ చాలా మంచిగా అనిపించింది. కానీ తర్వాత ఎందుకో అలాంటి రిజల్ట్, అలాంటి ఎనర్జెటిక్ రిజల్ట్స్ అనేవి మాకెందుకో కనిపించట్లేదు. దానికి రీజన్ ఏంటి అని చాలామంది అడిగారు. రీజన్ చాలా సింపుల్ అండి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి మొబైల్లో ఛార్జింగ్ అయిపోతే మనం ఎలా ఛార్జ్ చేసుకుంటామో, ఓకే, అలాగే ప్రతిరోజు మనం ఆకలేసినప్పుడు మనం ఎలా అయితే ఫుడ్ తీసుకుంటామో, అంటే మనకి ఒక ఇండికేషన్ ఉంటుంది కదా, ఆకలేస్తుంది, అన్నం తినాలి, లేకపోతే మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టాలి అని చెప్పేసి. అలానే ఇక్కడ కూడా ఏంటంటే క్రిస్టల్స్ కానివ్వండి, జెమ్ స్టోన్స్ కానివ్వండి, లేదా ఏ రకమైన మాలలు మీరు ధరిస్తున్నా సరే వాటిని రీ ఎనర్జైజ్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అయితే ఆ రీ ఎనర్జైజ్ ఎలా చేసుకోవాలో పాయింట్ టు పాయింట్ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్న, పర్సనల్గా ఉన్న, మనం రోజులో చాలా మందితో మాట్లాడతాం, చాలా మందితో ఇంటరాక్ట్ అవుతాము, రకరకాల ప్లేసెస్కి వెళ్తాము, ఆఫీస్ కానివ్వండి, షాపింగ్ కానివ్వండి, లేదా మన ఇంటికి ఎవరైనా రావటం కానివ్వండి, మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో తిరగటం కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్తో మనం కనెక్ట్ అయ్యి మాట్లాడటం కానివ్వండి. ఏంటంటే మనం మాట్లాడే ప్రతి మాటకి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్ ఎలా ఉంటుందో, అలాగే ప్రతి మనిషికి ప్రతి ప్లేస్లో కూడా అలాంటి vibrations. If it is negative it will be negative, if it is positive it will be positive. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంటికి ఎవరైనా వచ్చారు, మీరు మాట్లాడుకుంది చాలా ఎమోషనల్ అండ్ చాలా సీరియస్ డిస్కషన్ అనుకోండి, మీరు ఆ ఎమోషన్కి ఆ సీరియస్నెస్కి గురవటమే కాకుండా మీ బాడీ మీద ఉన్న రింగ్స్ కానివ్వండి, పెండెంట్స్ కానివ్వండి, బ్రేస్లెట్స్ కానివ్వండి, మాలలు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కూడా అవి అబ్జర్వ్ చేసుకుంటాయి. మీ బాడీలో మీ ఎనర్జీని ప్రతి ఒక్కటి కూడా అవి అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, డిఫరెంట్ పీపుల్తో కనెక్ట్ అయినప్పుడు కూడా ఆ ప్లేస్లో ఉన్న ఎనర్జీస్, ఫ్రీక్వెన్సీస్, వైబ్రేషన్స్, ఆ పర్సన్కు ఉన్న ఆరా, ఆ పర్సన్ ఆరాకి ఉన్న ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో అది మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. మనకి ఎఫెక్ట్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ మీద ఉన్న రింగ్స్ కానివ్వండి, పెండెంట్స్ కానివ్వండి, లేకపోతే మాలలు కానివ్వండి, బ్రేస్లెట్స్ కానివ్వండి, అవి కూడా 100% ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే అవి పనిచేయడం మానేస్తాయా అంటే కాదు. మనం ఎవరితో, ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, ఎలాంటి వాళ్ళని డైలీ లైఫ్లో మనం కలుస్తూ ఉన్నాము, ఎలాంటి ప్లేసెస్కి వెళ్తున్నాము, ఎలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతిరోజు మన ఆరా లెవెల్ ఎలా ఉంటుంది, మనం ఎలా ఆలోచిస్తున్నాము, కోపంగా ఉంటున్నామా, శాంతంగా ఉంటున్నామా, హ్యాపీగా ఉంటున్నామా, ఇవన్నీ కూడా ఒక క్యాలిక్యులేషన్కి వస్తాయి. అందుకే మనకి పెద్దలు ఏం చెప్తారంటే, ఏం మాట్లాడినా మంచి మాట్లాడండి, తదాస్తు దేవతలు ఉంటారు అని చెప్తారు. అంటే తదాస్తు దేవతలు ఉంటారు అని చెప్పడానికి రీజన్ ఏంటో తెలుసా?
ఎందుకు అలా చెప్పారో తెలుసా? మనం మాట్లాడే ప్రతి మాటకి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్ ఉంది. సో అది మనకి రియాలిటీలో ప్రాక్టికల్గా అది జరిగినప్పుడు మనం ఎప్పుడు ఏదైతే మాట్లాడతామో అదే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందుకే వాళ్ళు నెగిటివ్ మాట్లాడొద్దు, ఓన్లీ పాజిటివ్ మాట్లాడండి అని అంటారు. ఎందుకంటే మన మాటకి ఒక బలం ఉంది కాబట్టి, ఒక వైబ్రేషన్, ఒక ఫ్రీక్వెన్సీ, ఒక ఎనర్జీ అనేది ఉంది కాబట్టి ఎప్పుడూ కూడా మనం పాజిటివ్గా మాట్లాడాలి అని చెప్తారు. అలాగే మనకి ఎలాంటి వైబ్రేషన్ ఉందో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, డిఫరెంట్ పీపుల్తో మనం కనెక్ట్ అయ్యి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఏదైతే ఆరా లెవెల్ ఉందో అది కూడా మనకి మ్యాటరే. ఓకే, సో చాలామందికి తెలిసిందే ఇది. పలానా వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పటి నుంచి మాకు బాగాలేదు, మేబీ దిష్టి తగిలిందేమో, మేము ఇంత పెద్ద ఫంక్షన్ చేసాము, ఆ ఫంక్షన్ వల్ల మాకేదన్నా దిష్టి తగిలిందేమో, లేకపోతే పలానా ప్లేస్కి వెళ్ళినప్పటి నుంచి నాకు ఇలా ఉంది, మేబీ అక్కడ ఏమన్నా చాలామంది గాలి ధూళి దయ్యాలు ఏమన్నా ఎఫెక్ట్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే ఖచ్చితంగా ఆ ప్లేస్లో ఉన్న ఎనర్జీస్ కానివ్వండి, ఆ పర్సన్లో ఉన్న ఎనర్జీస్ కానివ్వండి, ఆ పర్సన్ మాట్లాడిన మాటకి ఒక ఎనర్జీ ఉండటం కానివ్వండి, ఇవన్నీ కూడా మన డైలీ లైఫ్లో మనం చాలా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా గాసిప్స్ని స్ప్రెడ్ చేయడం, అమ్మలక్కల ముచ్చట్లు ఆపేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనకు కొంతమందికి చాలా ఖాళీగా ఉంటారు, ఏం బోర్ కొడుతూ ఉంటుంది, ఏం చేయాలో తెలియదు, చుట్టాలందరికీ ఫోన్ చేస్తూ ఉంటారు, ఫోన్ చేసి కొన్ని గ్రూప్ కాల్స్లో కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంతసేపు ఒక పర్సన్ గురించి గాసిప్స్ క్రియేట్ చేయడం, లేకపోతే స్ప్రెడ్ చేయడం, అలాగే ఇన్సల్ట్ చేయడం, తక్కువ చేసి మాట్లాడడం, లేకపోతే వాళ్ళు అట్లా అన్నారు ఇట్లా అన్నారు అని చెప్పేసి ప్రతిదీ కూడా మీకు మీరు రిలేట్ చేసేసుకుని వేరే వాళ్ళకి ఆ ఉద్దేశం లేకపోయినా, లేదు మీకు ఆ ఉద్దేశం లేకపోయినా మీరేదో అన్నారని వాళ్ళేదో అన్నారని చెప్పి ఇలాంటి ఈ సర్కిల్, ఈ చైన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఇదంతా నెగిటివ్ యాక్చువల్గా. సో దానికి మీరు గురవ్వద్దు. మీరు హ్యాపీగా ఉండడానికి యోగా, మెడిటేషన్, మంచి మంచి ప్రవచనాలు వినడానికి, టెంపుల్స్కి వెళ్ళటానికి, మేనిఫెస్టేషన్ చేయడానికి, వీటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. అయితే మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు ధరించిన మాలలు, బ్రేస్లెట్, ఉంగరాలు, పెండెంట్స్ ఏదైనా సరే రీఎనర్జైజ్ చేసుకోవాలి అనుకుంటే ఒకటి, మీకు గార్డెన్ ఉంటే ఓకే, మీకు గార్డెన్ లేకపోతే జనరల్గా అపార్ట్మెంట్స్లో కానివ్వండి చాలా చోట్ల మనం కుండీల్లో కూడా మొక్కల్ని పెంచుతూ ఉంటాం. సో ఆ కుండీల్లో ఏదైతే మట్టి ఉందో ఆ మట్టి లోపల ఆ రోజు నైట్ అంతా ఒక నైట్ ఆ కుండీలో పెట్టేసేయండి, ఆ రోజు నైట్ అంతా వదిలేసేయండి. అంటే ఇంటి బయట 10 మందికి చెప్పకండి, అంటే మీరు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి. గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి మీ గోల్డ్ మీకు దక్కే అవకాశం ఉండదు కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. హ్యాపీగా మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి గార్డెన్లో కావచ్చు, కుండీల్లో కావచ్చు పెట్టడం వల్ల ఎర్త్ ఎనర్జీస్ రావటం వల్ల మీ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేయటమే కాకుండా దాన్ని రీఎనర్జైజ్ చేస్తాయి. అంతేకాకుండా మీరు సన్లైట్లో పెట్టడం కానివ్వండి, మూన్ లైట్లో పెట్టడం కానివ్వండి, అలాగే తరచుగా సాంబ్రాణి ధూపం వేయటం కానివ్వండి, మీరు గురువుల దగ్గర నుంచి ఏదైతే ఉపదేశం తీసుకున్న మంత్రాలు, అంటే ఏదైనా మూల మంత్రాలు కానివ్వండి, ఓం నమ శివాయ కానివ్వండి, హరే కృష్ణ మహామంత్రం కానివ్వండి, లేకపోతే గణేష మూల మంత్రం కానివ్వండి, అమ్మవారికి సంబంధించినవి, నరసింహస్వామికి సంబంధించినవి, ఇలా ప్రతి ఒక్కరూ డైలీ లైఫ్లో మనం చాంటింగ్స్ చేస్తూ ఉంటాం కదా. అలా కూడా అంటే ఒక ప్రాసెస్, చిన్న ప్రాసెస్ ఏం లేదు, మట్టిలో ఉంచటం, అలాగే ఎండలో ఉంచటం, అంటే సన్లైట్ తగిలేలాగా ఎండలో ఉంచటం కానివ్వండి, మూన్ లైట్లో పెట్టిన తర్వాత కానివ్వండి, అలాగే సాంబ్రాణి ధూపం. ఈ 4 స్టెప్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత ముందు ఎండలో పెట్టండి, నెక్స్ట్ డే తీసేసి సన్లైట్లో పెట్టండి, అదే రోజు నైట్ మూన్ లైట్లో పెట్టండి. ఓకే, మూన్ లైట్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మీరు ఏం చేస్తారంటే సాంబ్రాణి ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత ఏదైతే మీరు గురువుల దగ్గర నుంచి ఉపదేశం తీసుకున్న మంత్రాలు కానివ్వండి, మీరు రెగ్యులర్గా చేసే దేవీ దేవతల మంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటితో నెంబర్ ఆఫ్ టైమ్స్ చాంటింగ్ చేయండి. చేయటం వల్ల ఏం జరుగుతుందంటే ఈ రింగ్స్ కానివ్వండి, పెండెంట్స్, మాలలు, బ్రేస్లెట్స్ ఇవన్నీ కూడా రీఎనర్జైజ్ అవుతూ ఉంటాయి. చాలామందికి తెలీదు. సో ఇలా చేస్తూ ఉంటే మళ్ళీ ఒకప్పుడు మీకు ఎలాంటి రిజల్ట్ ఉందో, ఎలాంటి వైభవాన్ని మీరు అనుభవించారో అలాంటివన్నీ కూడా మీ లైఫ్లో తిరిగి వస్తాయి. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. Thank you so much.